వచ్చే మూడు రోజులు హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు హైదరాబాద్ వాతావరణ విభాగం అధికారులు. తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు.
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కనుక మనం చూసుకున్నట్లయితే పర్టికులర్గా దక్షిణ తెలంగాణ, కొన్ని సెంట్రల్ తెలంగాణ పార్ట్స్లో కూడా చూసుకున్నట్లయితే లైట్ టు మోడరేట్ రెయిన్ అనేవి కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట్ ఈ యొక్క సదర్న్ జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్త మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈవెన్ రాడార్ పిక్చర్ కానీ శాటిలైట్ పిక్చర్ కూడా చూసుకున్నట్లయితే ఇవే అవి ఇండికేషన్స్ మనకి ఇస్తున్నాయి. సో ఈరోజు రేపు రాగల మూడు రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం తెలంగాణలో.
హైదరాబాద్ పరిసర ప్రాంతాలు హైదరాబాద్ పరిసర ప్రాంతాలు
హైదరా హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఎన్ని రోజుల పాటు
తేలికపాటి ఇవి రాగల మూడు రోజులు కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే వచ్చే సూచనలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఈదురుగాలులు
ఈదురుగాలు కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఉరుములు మెరుపులతో కూడా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇది మనకి దేన్ని చూపిస్తుంది సార్?
ఇది శాటిలైట్ పిక్చర్ కూడా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇక్కడ ఒక మేఘకృతం మేఘకృతమైనటువంటి ఏరియాస్ని మనం ఈ శాటిలైట్ మ్యాప్స్ ద్వారా కూడా మనం ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ దానికి తగ్గట్టుగా మనం ఎప్పటికప్పుడు ఈ వెదర్ వార్నింగ్స్ అనేవి ఇస్తూ ఇవ్వడం జరుగుతుంది.